16,500 కిలోమీటర్లు మాత్రమే తిరిగిన హ్యుండై VENUE SX 2022 model petrol బండి మీ ముందుకు తీసుకొచ్చాను. Complete showroom track vehicle, spare wheel కూడా వాడలేదు, అంత కొత్త కారు. మనకి సన్ రూఫ్ కూడా ఉంది. ఇక దీని ప్రైస్ వచ్చేసి మనకి 9,30,000 చెప్తున్నారు. ఇప్పుడు ఇదే వేరియంట్ కార్ మీరు బయట షోరూంలో తీసుకున్నట్టయితే 14 లక్షలు దీని ప్రైస్ ఉంది. శ్రీ సాయి కార్స్ వారి దగ్గర మాత్రం 9,30,000 మాత్రమే. మీ సిబిల్ బాగుంటే 90% లోన్ వీళ్ళే, అంటే ఫైనాన్స్ వీళ్ళే మీకు దగ్గరుండి శ్రీ సాయి కార్స్ వాళ్ళే ఇప్పిస్తారు. వీళ్ళ దగ్గర ఇదే కార్ కాదు, చాలా కార్స్ ఉన్నాయి. వీళ్ళ ఆఫీస్ వచ్చేసి మనకి ఉప్పల్ కనిగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఉంటుంది. వీళ్ళ దగ్గర మీకు చాలా రకమైన కార్స్ ఉన్నాయి. మీ బడ్జెట్ బట్టి వీళ్ళ దగ్గర కార్స్ ఉంటాయి అన్నమాట. ఎలాంటి కమిషన్ కూడా వీళ్ళు ఛార్జ్ చేయరు. ఏ డౌట్స్ ఉన్నా పైన వాళ్ళ నంబర్ కనిపిస్తుంది, వాళ్ళకి కాల్ చేయండి. Thanks for watching. This is Ranjith Kumar.